Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Zephaniah, chapter 3, verse 17.
ఈరోజు మన ధ్యానం కొరకు జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనం నుండి తీసుకొనబడింది.
The Lord thy God in the midst of thee is mighty, he will save, he will rejoice over thee with joy.
నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మును రక్షించును, ఆయన బహు ఆనందముతో నీ యందు సంతోషించును.
Is that not an awesome verse, an awesome picture of God in the middle of his people, promising to restore them?
తన ప్రజలని ఆయన సమకూరుస్తానని చెప్తున్న ఈ మాటల మధ్య ఎంత గంభీరమైన, ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానంతో కూడిన మాటలు కదా.
Listen to these wonderful words.
చూడండి, అద్భుతమైన ఈ మాటలు వినండి.
The Lord your God is in your midst.
నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు.
And obviously there is a specific context here in Zephaniah that God is speaking to his people in.
జెఫన్యా గ్రంథంలో ఎంతో నిర్దిష్టమైనటువంటి సందర్భాన్ని ఏం చూస్తున్నాము? నీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, అని నీ మధ్యలో ఉన్నాడు.
And he is there in your midst. It relates to a specific context.
ఇది ఒక నిర్దిష్టమైనటువంటి ఒక సందర్భానికి సంబంధించిందిగా చూస్తున్నాం.
At the same time, these are truths that we see all over the New Testament that God speaks over his people who are in Jesus.
అదే సమయంలో క్రొత్త నిబంధన అంతట్లో కూడా ఈ విషయాలు చూస్తాం. చూడండి, దేవుని ప్రజలు, యేసునందున్న దేవుని యొక్క ప్రజలతో ఆయన మాట్లాడుతుంటాడు.
Yeah, to his sons and his daughters.
తన కుమారులు కుమార్తెలతో మాట్లాడుతుంటాడు.
What he is telling?
ఆయన ఏమని చెప్తున్నాడు?
The Lord your God is in your midst.
నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు.
Jesus Christ made it very clear.
యేసుక్రీస్తు ప్రభువు దీన్ని ఎంతో స్పష్టంగానే చెప్పినాడు.
I'll be with you always.
నేను సదాకాలం మీతో కూడా ఉన్నాను, నువ్వు ఎన్నడూ ఒంటరిగా ఉండవు, నేను
You will never be alone. I'll be with you, a mighty one who will save, that one who is with you today.
నీతో కూడా ఉంటాను. శక్తిమంతుడు నిన్ను రక్షించుటకు ఆయన ఈరోజు నీతో కూడా ఉన్నాడు. ఆయన
Zephaniah 3:17 reminds us that God is with his people always.
జెకర్యా గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనం జ్ఞాపకం చేసే మాట ఇదే. దేవుడు ఎల్లప్పుడూ తన ప్రజలతో ఉంటాడు.
Let this truth soak into your hearts.
ఈ సత్యము మన మనస్సులోనికి ఉండిపోవాలి.
Wherever you are sitting, you may be on driving your vehicle, you may be walking on the road or running.
నువ్వు ఎక్కడ కూర్చొని ఉన్నా కానీ, ఒకవేళ నువ్వు వాహనం నడిపిస్తుండొచ్చేమో, లేదా అక్కడ రోడ్డు మీద నడుస్తున్నావో, పరిగెడుతున్నావో,
Whatever you are doing right now, you are in Jesus.
ఇప్పుడు నువ్వు ఏమి చేస్తున్నా ఈ ప్రస్తుతం నీవు యేసునందున్నావు.
The Lord your God is in your midst.
నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన నీతో కూడా ఉన్నాడు.
He is with you. He is the mighty one who will save you.
నిన్ను రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు.
Not just in future, but even today He will save you.
ఎప్పుడో రేపు భవిష్యత్తు గురించి కాదు, ఇప్పుడు ఈ రోజు కూడా ఆయన నిన్ను రక్షించుతాడు.
He is your Savior and He is mighty and He will rejoice over you with gladness.
ఆయన నీ రక్షకుడు, శక్తిమంతుడు, నిన్ను ఆయన నీ యందు ఆనందముతో సంతోషించు.
And what a picture of God as our Father.
చూడండి, ఎంత దేవుడు మన తండ్రిగా ఉన్న ఎంత చక్కని చిత్రాన్ని చూస్తున్నాం.
Oh, His love for us.
ఆయన యొక్క ప్రేమ మన పక్షంగా.
So would you just feel this right now that God, the holy God of the universe, look out in creation today?
విశ్వమంతటికి పరిశుద్ధమైనటువంటి దేవుడు ఇది నాన్న సమస్తను పరిశీలన చేస్తున్నట్టుగా ఒకసారి గమనించు.
See, just think about the one who spoke and it all came into being and He rejoices. See, when God spoke it, everything came into being, and such a great God is telling, I rejoice over you with gladness.
ఒక మాట పలికినాడు అంతే సమస్తమును కూడా సృష్టించబడ్డాయి. ఇప్పుడు అంటాడు కదా, దీని యందు నేను సంతోషించుచున్నాను ఆయనే చెప్తున్నాడు.
His child, he quiets you by His love.
చూడండి, ఆయన తన ప్రేమను బట్టి నిన్ను శాంతిపరుస్తుంటాడు.
Oh, amidst the restlessness of your heart, amidst the anxiousness of your mind, be quieted in this moment.
నీ హృదయంలో నెమ్మది లేకుండా ఉన్నావా, ఆందోళనలో ఉన్నావా, ఈ సమయంలో కొంతసేపు నువ్వు నిమ్మళంగా ఉండొచ్చు.
Oh, rest in His love.
ఆయన ప్రేమను బట్టి నువ్వు శాంతింపజేయబడాలి.
He loves you.
ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు.
He is holding you in His hand.
ఆయన తన చేయితో నిన్ను పట్టుకున్నాడు.
He will exult over you with a loud singing. He is so joyful.
ఆయన ఎంత సంతోషంతో నిన్ను బట్టి ఆయన పాట పాడుతున్నాడు.
And that in and of itself is quite a picture, wonderful picture it is.
కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నది ఎంతో చక్కని ఒక అద్భుతమైన దృశ్యంగా చూస్తున్నాం.
Jesus exulting over you, His people, with singing.
యేసు ప్రభు వారు పాటలతో కూడా తన ప్రజల యందు ఆనందిస్తున్నాడు.
God is singing over us and with joy over us and gladness over us, but it's a loud singing.
దేవుడు మన యందు ఆనందిస్తున్నాడు. మనల్ని బట్టి ఆయన పాట పాడుతా ఉన్నాడు, బిగ్గరగా స్వరమెత్తి పాడుతున్నాడు.
Yeah, it is divinely loud singing.
ఇది నిజంగా దైవికమైనటువంటి ప్రేమతో కూడిన పాట.
Yeah, part of me wants to just shout into this microphone, Oh God, this is breathtaking.
కాబట్టి దీనిలో భాగంగా ఈ మైక్ ద్వారా మన బిగ్గరగా, దేవా నిన్ను బట్టే కదా ఊపిరి తీసుకుంటున్నాం.
Oh, such a great, such a great God who could create the whole universe with a word.
అంత గొప్ప దేవుడు ఆయన విశ్వమంతటిని ఒక్క మాటతో సృష్టించినాడు.
He is rejoicing over us.
ఆయన మనల్ని బట్టి సంతోషిస్తున్నాడు.
What a great word it is.
ఇది ఎంత గొప్ప మాట కదా.
Zephaniah 3:17 leads us to praise God for being with us always.
Zechariah గ్రంథం 3:17, దేవుడు ఎల్లప్పుడూ మనతో కూడా ఉన్న కారణాన్ని బట్టి మనం ఆయనని స్తుతించాలని నడిపించేదిగా ఉంది.
Let us pray for everyone who is listening to this word right now and that they may feel the wonder of these words.
ఈ మాట వింటున్న, ప్రస్తుతం వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు బట్టి వారు
They may
ఆనందించాలి. వాళ్ళు ఆశ్చర్యపడినట్లుగా మనం ప్రార్థన చేయాలి.
And we just praise God right now for being in our midst,
మరి దేవుడు ఇప్పుడు మన మధ్యలో ఉన్న కారణాన్ని బట్టి మనం ఆయనను స్తుతిస్తాం.
for being with us amidst all the things we are walking through, every one of us.
మనలో ప్రతి ఒక్కరు ఏ పరిస్థితి గుండా వెళ్తున్నామో ఇప్పుడు ఆయన మనతో కూడా ఉన్నాడు.
And in all the places where we are going, and in the midst of all the challenges we are facing,
మనం వెళ్ళే ప్రతి ప్రదేశంలో కూడా, మనం ఎదుర్కొంటున్న ప్రతి సవాలుతో కూడిన పరిస్థితుల్లో ఆయన మనతో కూడా ఉన్నాడు.
He is with us. We must be thankful.
మనం ఆయనకి కృతజ్ఞులమై ఉండాలి.
Even in this moment, God is reminding us that we are not alone
ఈ క్షణంలో కూడా దేవుడు జ్ఞాపకం చేస్తున్న మాట, నీవు ఒంటరివాడు కావు,
and that He is a mighty one who saves us and who delivers us.
నిన్ను రక్షించి నిన్ను విడిపించుటకు శక్తిమంతుడై ఉన్నాడు.
And not just saves us, but He rejoices over us with gladness.
కేవలం రక్షించడం మాత్రమే కాకుండా బహు ఆనందముతో సంతోషించువాడు.
Who are we?
మనం ఎవరమే?
We don't deserve it.
మనము దీనికి పాత్రలమే కాం.
So we praise Jesus for making this possible for us.
ఇది మనకి సాధ్యం చేసినందుకు యేసు ప్రభువాన్ని స్తుతిస్తున్నాం మనం.
All of these things only possible in Him.
ఇవన్నీ కూడా ఆయన యందే సాధ్యమవుతున్నాయి.
So clinging to Him as sons and daughters of God, we pray that He would quiet us with His love right now.
దేవుని కుమారులు కుమార్తెలుగా మనం ఆయనను హత్తుకొని మన ప్రార్థన ఇదే, ఇప్పుడు ఆయన మన మధ్యలో ఉన్నాడు.
God is more than the Creator.
దేవుడు సృష్టికర్త కన్నా ఎక్కువై ఉన్నాడు ఆయన.
Why? He not only created us, He is the Lord God who is in the midst of us, is loving us, caring us, protecting us, defending us, indwelling us.
ఎందుకని? మనల్ని సృష్టించడం మాత్రమే కాకుండా ఆయన మనం రక్షిస్తున్నాడు, మనం బట్టి సంతోషిస్తున్నాడు, మన యందు నివసిస్తున్నాడు ఆయన.
And who died so that we might have life and have it in superabundance.
మనము జీవము కలిగి ఉన్న సమృద్ధి అయిన జీవము కలిగి ఉండలాగిన మన కొరకు ఆయన మరణించినాడు.
So this is no less true for the church that it was for Israel.
అయితే
Whatever is for Israel, it is for the church.
కాబట్టి ఇశ్రాయేల్ పక్షంగా ఏది వాస్తవమై ఉన్నదో అది సంఘానికి కూడా అంతకు తక్కువ ఏమి కాదు, అంతే సమానంగా ఉంటుంది.
So church also can enjoy.
సంఘము కూడా దీన్ని ఆనందించవచ్చు.
Because for God's word to His people is sure, steadfast, faithful and true.
ఎందుకనగా దేవుని ప్రజలలో దేవుని వాక్యం, దేవుని మాట స్థిరమైనటువంటిది, అది యథార్థమైనటువంటిది, అది ప్రేమతో కూడినది.
He is always near at hand to help and to heal,
ఆయన ఎల్లప్పుడూ కూడా మనల్ని సహాయం చేయడానికి, మనల్ని స్వస్థపరచడానికి ఎప్పుడూ మన సమీపంగానే ఉన్నాడు ఆయన.
to hold and to carry us in His everlasting arms.
తన యొక్క నిత్యమైన బాహుల్లో మనల్ని చేర్చుకోవడానికి ఆయన సిద్ధంగా ఉంటాడు.
God is not only in the midst of us,
దేవుడు కేవలం మన మధ్యలో ఉండడం మాత్రమే కాకుండా
He is the Almighty God, and as such He is mighty to save His people,
ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు. అంతేకాదు తన ప్రజలను కూడా రక్షించుటకు ఆయన శక్తిమంతుడైన దేవుడు.
not only from their enemies outside, but their fears within also.
వెలుపల వారి శత్రువుల నుండి మాత్రమే కాకుండా లోపల నుండి వారికి వచ్చే భయాలన్నింటి నుండి కూడా విడిపించాడు.
And He will deliver us from the of sin and death.
పాపము మరణం యొక్క శాపము నుండి విడిపిస్తాడు ఆయన.
Christ is the provision for our need,
క్రీస్తు మన అక్కర్లన్నీ కూడా తీర్చువాడు.
and He is the remedy for our fear.
ఆయన మన భయాలన్నిటికీ పరిష్కారం.
He is the cure for our problems, and He is the antidote to sin.
ఆయన మన సమస్యలకి పరిష్కారమై ఉన్నాడు. ఆయన పాపమునకు విరుగుడు లాంటివాడు.
He is our protector and defender,
ఆయన మనల్ని కాపాడువాడు, భద్రపరచువాడు.
and as such, He is our victorious warrior.
ఆ విధంగా ఆయన జయశాలి అయినటువంటి యుద్ధ వీరుడై ఉన్నాడు.
No, He is our triumphant Savior.
ఆయన విజయశాలి అయినటువంటి రక్షకుడు.
He is mighty to save.
ఆయన రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు.
God is not there to condemn us,
దేవుడు మనల్ని శిక్షించడానికి కాదు, కానీ
but He delights to bring us to salvation.
మన రక్షణలోనికి నడిపించడానికి ఆనందిస్తాడు.
And He pours out eternal life and life more abundantly with exultant gladness upon all who trust in His name.
ఆయన నామనందు నమ్మిక ఉంచి వారి అందరిలా ఆయన ఎంతో సంతోషించేవాడు, జీవమును సమృద్ధి అయిన జీవమును కుమ్మరించేవాడు.
Oh yes, the Lord rejoices over all that believe in Him.
ఆయన యందు విశ్వాసం ఉంచిన వారందరిని బట్టి ఆయన సంతోషించేవాడు.
And He takes joyful delight in those who trust His word and abide in His love.
ఆయన మాట యందు నమ్మిక ఉంచి ఆయన ప్రేమ యందు నిలిచి ఉండు వారందరి ఎడల ఆయన ఆనందించేవాడే ఉన్నాడు.
So God desires all His children to seek Him, to come to Him,
కాబట్టి దేవుడు తన ప్రజలందరూ కూడా ఆయనని వెతకాలి, ఆయన చెంతకు రావాలి అని కోరుతున్నాడు.
and to draw near to Him, to rest in Him,
ఆయన సమీపముగా వచ్చి ఆయన యందు మనం విశ్రమించాలని కోరుతున్నాడు.
and to abide in His truth.
ఆయన యొక్క సత్యమునందు నిలిచి ఉండాలని.
For He is the God of peace.
ఎందుకనగా ఆయన సమాధానకర్త అయిన దేవుడు.
And He is a peace that He gives, His is the peace that passeth all understanding.
కాబట్టి ఆయన సమాధానమే సమస్త జ్ఞానమునకు మించినటువంటిది.
He longs to shed abroad His love and peace and joy and hope on all who believe in His word.
ఆయన వాక్యం విశ్వాసం ఉంచిన వారికి ఆయన నిరీక్షణ, సమాధానము, ప్రేమ అవన్నీ కూడా ఇవ్వాలనుకుంటున్నాడు.
And He rewards those who diligently seek Him.
కాబట్టి ఆయనని మనం నిజంగా హృదయపూర్వకంతో వెతికిన యెడల ఆయన తగిన బహుమానం ఇచ్చేవాడు.
How wonderful to fully understand that God rejoices over His children with gladness and delights in His little flock with shouts of joy.
దేవుడు తన ప్రజలందు ఆనందంతో సంతోషిస్తున్నాడు, తన మందను బట్టి ఆయన సంతోషిస్తున్నాడు. ఈ మాట విన్నప్పుడు మనకి ఎంత ఆనందం అవుతుంది.
Oh, Zephaniah 3:17 is an incredibly encouraging verse.
జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయము 17వ వచనం ఎంత నమ్మశక్యం కాని విధానంలో మనం ఇవి మనకి ఎంతో అర్థమయ్యే సంగతులుగా ఉన్నాయి.
If you are feeling down or overwhelmed,
నువ్వు ఒకవేళ కృంగిపోయినట్లుగా అధిక భారంతో ఉన్నట్టుగా అనిపిస్తుందా?
or if you are not sure how you are going to face the days ahead,
కాబట్టి ఈ దినము ఏ రీతిగా నువ్వు గడపాలో నీకు అర్థం కాని స్థితిలో ఉన్నావా?
yes, claim the promises of Zephaniah 3:17.
జెఫన్యా గ్రంథం 3:17లో ఉన్న ఈ వాగ్దానాలను కోరుకోవచ్చు.
This verse is filled with God's truth and promises.
ఈ వచనం అంతా కూడా దేవుని యొక్క సత్యము, దేవుని వాగ్దానాలతో నింపబడింది.
Oh, the Lord thy God in the midst of thee is mighty.
నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు.
Not only are we promised that God is in our midst,
దేవుడు మన మధ్యలో ఉన్నాడు అనేటువంటి వాగ్దానం చేయబడడం మాత్రమే కాదు,
we are also reassured in this verse that He is mighty.
ఆయన శక్తిమంతుడై ఉన్నాడు అనేది కూడా మరింతగా భరోసానిచ్చేదిగా.
So we can call on Him whenever, wherever, or for whatever, and He is right there with us.
కాబట్టి మనం ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా ఆయన ఇప్పుడు ప్రస్తుతం మనతో మన మధ్యలో ఉన్నాడు.
And He is right with you.
ఆయన నీతో కూడా ఉన్నాడు.
You can call on Him.
ఆయనకు నువ్వు మొరపెట్టవచ్చు.
He is also mighty, meaning He is stronger than any challenge we face.
ఆయన శక్తిమంతుడు అంటే నువ్వు ఎదుర్కొనేటువంటి ఎలాంటి సవాలుతో కూడిన పరిస్థితులైనా వాటన్నిటికీ మించిన శక్తి గలవాడు ఆయన.
Oh, He will save us.
ఆయన మనల్ని రక్షిస్తాడు.
<clears throat> Wherever you have been, whatever you have done, God is able to save you.
కాబట్టి నువ్వు ఎక్కడున్నా ఏం చేసినా కానీ దేవుడు నిన్ను రక్షించగలడు.
He loves us so much that He sent His only Son to this earth to redeem us.
ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే తన ఏకైక కుమారుని పంపించి మనల్ని విమోచించడానికి ఆయన మరణంకు అప్పగించాడు.
Oh, He will rejoice over thee with joy.
కాబట్టి నీ యందు ఆయన సంతోషంతో ఆనందిస్తాడు.
Joy in us is something that comes from within.
చూడండి, ఆనందం అనేది మన లోపల నుండి వచ్చేది.
Joy is not based on circumstances.
ఆనందం అనేది పరిస్థితులను ఆధారం చేసుకునేది కాదు.
It is based on our knowledge and love of Christ.
ఇది మనకు క్రీస్తుని బట్టి, క్రీస్తు ప్రేమను బట్టి, మనకు నా గ్రహంని బట్టి అవుతుంది.
Yeah, He will rest in His love.
ఆయన తన ప్రేమ యందు నిలిచి ఉంటాడు.
And because of that, we can rest in Him.
అందును బట్టి మనం ఆయన యందు నిలిచి ఉండగలం, విశ్రమించగలం.
Only in God can we truly find peace and rest.
దేవుని యందు మాత్రమే నిజమైనటువంటి నెమ్మది, సమాధానం ఉంటుంది.
You may feel overwhelmed or anxious. However, remembering the love of God has for you and that He has His perfect timing will help you find rest and renewal.
ఒకవేళ నువ్వు ఎంతో అలసిపోయినట్టుగా ఉందా, నీకు చాలా అధికమైన భారం అనిపిస్తుందా, దేవుడు ఆయన పైన నువ్వు ఆనుకోవాలి. ఆయన నీకు విశ్రాంతినిచ్చేవాడు, ఆయన సమాధానం ఇచ్చేవాడు.
In the perfect timing,
ఆయన సరి అయినటువంటి సమయంలో, పరిపూర్ణమైన సమయం ప్రకారంగా ఆయన జరిగిస్తాడు.
He will rejoice over thee with singing.
కాబట్టి పాటలతో కూడా నీ యందు ఆయన సంతోషించేవాడు.
For the second time in this verse, we see the word joy.
అయితే ఈ వచనం రెండోసారి ఆనందం అనే మాట చూస్తున్నాం.
God delights in us.
కాబట్టి దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు.
Yeah, that should be enough for us to make us joyful.
మనల్ని సంతోషంగా ఉండలాగిన ఇది చాలు మనకి.
Singing can be used as an expression of joy.
పాటలు అనేవి సంతోషానికి ఒక చిహ్నంగా ఉంటాయి.
Think about that in this context.
ఈ సందర్భంలో నువ్వు ఒకసారి ఆలోచన చేయి.
God will joy over thee with singing.
దేవుడు నిన్ను బట్టి పాటలతో కూడా సంతోషిస్తున్నాడు.
What an encouraging and inspiring thought.
ఇది ఎంత ప్రోత్సహించేటువంటి, ఎంత పురికొల్పేటువంటి తలంపు కదా.
Yeah, may God help us to understand the depths of this verse and be thankful unto Him for His never-failing promises.
ఈ వచనం లోతైన విధానంలో అర్థం చేసుకుంటూ ఎన్నటికీ తప్పిపోయిన ఆయన వాగ్దానాలందు నమ్మిక ఉంచలాగిన దేవుడు సహాయం చేయనుగాక.
May God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, our gracious God, what an encouraging verse it is.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవ, ప్రభా, ఈ వచనం ఎంత ప్రోత్సహించేదిగా ఉంది.
O Lord, the God Who created the whole universe with one word is there in our midst.
విశ్వమంతటిని ఒక్క మాటతో ప్రభా సృష్టించిన ఆ దేవుడు మాలో ఉన్నాడు.
He is there in our midst.
ప్రభా ఆయన మా మధ్యలో ఉన్నాడు.
Not only in our midst, O Lord, but He is a mighty God.
ఆయన మా మధ్యలో ఉండడం మాత్రమే కాకుండా శక్తిమంతుడైన దేవుడై ఉన్నాడు.
O Lord, when such a wonderful, powerful God is on our side and also in our midst.
ఇంత అద్భుతమైనటువంటి దేవుడు, శక్తిమంతుడైన దేవుడు మా మధ్యలో ఉండగా
O Lord, wherever we are, whatever we do, O Lord, we can be, O Lord, so courageous.
మేము ఎక్కడున్నా ఏమి చేస్తున్నా కానీ ఎంతో ధైర్యంగా ఉండగలం.
We are not orphans.
దేవా, మేము అనాథలమి కాము.
We are not helpless people.
ప్రభా, నిస్సహాయులము కాము మేము.
Oh, you are there for us.
నీవున్నావు మాకు.
In all our situations of life, Thou will be with us.
మా జీవితంలో అన్ని పరిస్థితుల్లో కూడా నీవు మాకున్నావు.
O Lord, if you are there with us, when you are singing over us, Thou will lead us from victory to victory.
నువ్వు మాతో కూడా ఉండి మమ్మల్ని బట్టి పాటలు పాడుతున్నావు అంటే విజయం నుండి అధిక విజయమునకు నువ్వు నడిపించేవాడివి.
Speak to us more and more.
మాతో ఇంకా అధికముగా మాట్లాడండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి అమూల్యమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
Amen.
Amen.
God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.